సో హాయ్ అండి, అందరికీ నమస్తే. PANYAMNEWS ప్రేక్షకులందరికీ కూడా ముందుగా jabardasth శాంతికుమార్ గా నా యొక్క నమస్కారాలు మీ అందరికీ. ఇందాకే ఇటీవల ఒక ఈవెంట్కి రావడం జరిగింది. ఇక్కడ అనుకోకుండా మీ అందరితో ముచ్చటించే అవకాశం దొరికినందుకు చాలా హ్యాపీ. సో నా కెరీర్ ఎలా స్టార్ట్ అయింది, నా జర్నీ ఎలా స్టార్ట్ అయింది అనేసి అడుగుతున్నారు. అంటే jabardasth లోనా లేకపోతే సినీ ఫీల్డ్ లోనా?
మొత్తం సార్, మొత్తం మీరు అంటే మీరు స్టేజ్ నుంచి కూడా వచ్చింటారు కదా, మిమిక్రీ ఆర్టిస్ట్ గా అందరూ ఫేమస్
సో యాక్చువల్గా ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అంతా కూడా కళాకారుల ఫ్యామిలీ అండి.
sir.
ముందు నుంచి కూడా మేము ఆర్టిస్టులుగా, మా నాన్నగారు మంచి రచయిత, మా తాతగారు ఫైట్ మాస్టర్, ఆ తర్వాత మా మామయ్య గారు మంచి రచయిత, అలాగే మా అమ్మగారు మంచి సింగర్.
Sir sir
సో ఇలాగా అందరూ కూడా ఫేమస్.
నాన్నగారు
నాన్నగారు రైటర్ అండి, బాబ్ బాబ్జీ, తుర్లపాటి బాబ్జీ గారు.
ఏ పేరు సార్? సార్ ఓకే
సో విజయవాడ మా స్వగ్రామం.
ఓకే
సో విజయవాడలో ఉంటూ అలా చిన్నప్పటి నుంచి నాన్నగారితోనే, నా తొలి గురువు మా నాన్నగారే.
సార్.
సో నాన్నగారితో పాటే అన్ని విద్యలు, అక్కడ ప్రోగ్రామ్స్ కానీ చిన్నప్పటి నుంచి నాటకాలు కానీ ఆయనతో వెళ్ళడం, చూడటం, ఆ చూడటం కాస్త చేయటం వరకు వెళ్ళింది. చిన్న చిన్న చైల్డ్ ఆర్టిస్ట్ క్యారెక్టర్లు ఉన్నప్పుడు పరిషత్ నాటకాలకు నాన్నగారితో పాటు నేనే చేసేవాడిని డ్రామాల్లో. సో అలాగే స్టేజ్ ఎక్స్పీరియన్స్ దగ్గర స్టార్ట్ అయిన నా జర్నీ. ఆ తర్వాత మెల్లగా మిమిక్రీ మీద మక్కువ పెరిగి మా మా స్కూల్లో ఒకసారి మిమిక్రీ షో ఒకటి జరిగితే అక్కడ ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ రావడం, ఆయన పెర్ఫార్మెన్స్ చూసి అబ్బా ఇంతమంది చప్పట్లు కొడుతుంటే ఎలా మారుస్తారు అసలు గొంతులు అని నేను కూడా ఎప్పటికైనా ఒక మంచి మిమిక్రీ ఆర్టిస్ట్ ఇలా చెయ్యాలని ఒక పట్టుదల పెరిగింది నాకు తెలియకనే. సో ఫ్రెండ్స్ అందరితో కూర్చోవడం, డైలీ జోక్స్ ఈ జోక్స్ ఇట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ నాకు తెలియ ఎయిత్ క్లాస్ నుంచి షోస్ చేయడం స్టార్ట్ చేస్తాను. సో నైన్టీ త్రీ ఆన్వర్డ్స్ ఇప్పటి వరకు కూడా ఆ జర్నీ సాగుతూనే ఉంది. ఇది అంటే దాన్ని ఏమంటారు, ప్రయాణం సాగుతూ ఉంది. ప్రయాణంతో పాటు వెహికల్స్ మారుండొచ్చాము కానీ ప్రయాణం ఆగల. ఇక్కడ విషయం ఏమైందంటే, సో చిన్న స్టేజ్ దగ్గర స్టార్ట్ అయిన నా ప్రయాణం ఆ తర్వాత మెల్లగా స్టేజ్ వరకు, అంటే పెద్ద పరిషత్ నాటకాలు చేసేంత వరకు స్థాయికి వెళ్ళడం, ఆ తర్వాత అక్కడి నుంచి ఒక ఉద్యోగం ఉద్యోగం చేసే స్థాయికి, దీంట్లోనే ఒక ట్రైనింగ్ ఇచ్చే మాస్టర్ వచ్చారు. సో ఆదిత్య ఓం గారు ఒకప్పుడు లాహిర్ లాహిర్ లాహిర్లో చేశాడు ఆయన. సో ఆయన వీళ్ళందరి కాంబినేషన్తో మన నంద్యాల ప్రొడ్యూసర్ గారు, నంద్యాల ప్రొడ్యూసర్ గారిది, సో ఆయన నిర్మాణ సారథ్యంలో నాతో నేను అనే సినిమాకి డైరెక్షన్ కూడా చేయడం జరిగింది. అది last two years back release అయింది release అయ్యింది.
Sir
ఆ తర్వాత ఇప్పుడు నేను మళ్ళీ నా రెండో సినిమా డైరెక్షన్ కోసం ప్రజెంట్ స్క్రిప్ట్ వర్క్ చేసుకుంటూ రెండో సినిమాకి సన్నాహం చేసుకుంటున్నాం.
హీరో ఎవరు ఉండొచ్చు సార్? హీరో గారు
ఈసారి అన్ని అన్ని వివరాలు త్వరలో చెప్తానండి, ఎందుకంటే ముగ్గురు హీరోలు ఉండాలి దీంట్లో. సో యూత్ఫుల్ గానే వెళ్తాము.
sir
ఆ ఎవరు ఏంటి అనేది ముందే చెప్పలేమండి. మనం కథ చెప్పి వాళ్ళకి నచ్చి ఓకే చేసిన తర్వాత, అగ్రిమెంట్ అయిన తర్వాత అనౌన్స్ చేస్తాం యాక్చువల్గా పేరు.
okay sir
so ఇంకా స్క్రిప్ట్ రాసే పరిస్థితిలోనే, బేసిక్ స్టేజ్లోనే ఉంది.
sir
ఆ తర్వాత అన్ని వివరాలు మళ్ళీ చెప్తాను నేను క్లియర్గా.
okay sir, thank you sir.
అలాగే PANYAMNEWS అనే యూట్యూబ్ ఛానల్ని మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ అన్నింటిని కూడా అప్డేట్స్ని మీకు ముందుకు తీసుకొస్తారు. So please like, share and subscribe. So మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూ ఉంటాయి, మా నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని ఎప్పటికప్పుడు మా అప్డేట్స్ని ఫాలో అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ని కొట్టండి. Thank you.
Take care sir.